So hi guys, welcome to our channel A J A J S Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మువ్వలా నవ్వకల సాంగ్ పాడదాం అనుకుంటున్నా ఫుల్గా. కాబట్టి నేను ఏం మ్యూజిక్తో అట్లా వాడట్లేదండి, నాకు వచ్చినట్టుగా ఏదో నేను పాడుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మువ్వల నవ్వకల ముదమందారమా, ముగుల్లో దించకిల ముగ సింగారమా, నేలకే నాట్యం నేర్పావే నయగారమా, గాలికే సంకెళ్ళేసావే, నన్నిలా మార్చగల కలని సొంతమా, ఇది నీ మాయవల కాదని అనకుమా, ఆశకే అయువు పోసావే మధుమంత్రమా, రేయికే రంగులు వేసావే. కలిసిన పరిచయం ఒకరోజే కదా, కలిగిన పరవశం యుగముల నాటిదా, కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో, గుండెలో ఏదో ఇంకా సత్యం ఉందేమో, మువ్వల నవ్వకల ముదమందారమా, ముగులో దించకిల ముగ సింగారమా, నేలకే నాట్యం నేర్పావే నయగారమా, గాలికే సంకెళ్ళేసావే. పగిలిన బొమ్మగా మిగిలిన నా కథ, మరి ఒక్క జన్మగా మొదలవుతున్నదా, పుట్టకో పుట్టుక ఇచ్చే వరం ప్రేమేగా, మనలో నిత్యం నిలిచే ప్రాణం తనేగా, మువ్వల నవ్వకల ముదమందారమా, ముగులో దించకిల ముగ సింగారమా, నేలకే నాట్యం నేర్పావే నయగారమా, గాలికే సంకెళ్ళేసావే. దయచేసి ఈ పాట ఎలా ఉందో విని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను మరీ మరీ అడుగుతున్నాను, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నాకు తోచినట్టుగా నేనేదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి. మరీ మరీ నేను ఇదే చెప్తున్నాను కూడా తప్పుగా అనుకోకండి. ఎందుకంటే అందరికీ సపోర్ట్ ఏదో ఒక చిన్న ఆశ ఉంటుంది, మనం ఒకటి పెట్టినప్పుడు అది మనకు సక్సెస్ కావాలని. సో మాకు కూడా అలాంటి ఒక చిన్న ఆశనే, అత్యాశ అని అనుకోకండి, ఆశనే. కాబట్టి మాకు అంత అత్యాశ అవసరం లేదు. మాకు ఇవి పెట్టిన ప్రతి వీడియోకి కొంచెం సపోర్ట్ ఇచ్చి కొంచెం సబ్స్క్రైబర్స్ అయ్యి లైక్స్ అయ్యి అట్లా అయితే చాలు. ప్లీజ్ నేను మరీ మరీ అడుగుతున్నాను, తప్పుగా మాత్రం అనుకోకండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, మీకు మమ్మల్ని ముందుకు నడిపించి కామెంట్ రూపంలో మీకు ఎలాంటి వీడియో కావాలంటే అలాంటి వీడియోలు మేము పెడుతున్నాము. ఓన్లీ సాంగ్సే అనుకోకండి. మీరు నా కామెంట్ రూపంలో చెప్పండి ఎలాంటి వీడియోస్ కావాలనో, నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా పక్కా. కానీ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.